Hello friends, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Good evening all of you. Latest update, చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు date of birth, mobile number, mail ఇవన్నీ కూడా, నేమ్, ఫాదర్ నేమ్, ఈ కరెక్షన్స్కి అప్డేట్ వచ్చిందా రాలేదా అని చాలామంది సఫర్ అవుతున్నారు. ఇంతవరకు మెయిల్ చేయండి అని వాళ్ళకి సలహా ఇస్తూ ఉన్నాం. కాకపోతే అవి క్లారిఫై అవ్వట్లేదు మెయిల్ ద్వారా. ఇప్పుడైతే కంప్లీట్గా ఎడిట్ ఆప్షన్లో ప్రొఫైల్ను పూర్తిగా ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే అందుబాటులో ఉంది. ఎవరైతే క్యాండిడేట్స్ ప్రొఫైల్లో మిస్టేక్స్ చేస్తున్నారో వెంటనే మీకు అందుబాటులో ఉన్న నెట్ సెంటర్కి వెళ్ళి ఎడిట్ ఆప్షన్ ఉపయోగించుకొని వెంటనే సవరణ అనేది చేయండి. ఓకేనా? ఇదైతే గుడ్ న్యూస్ అనమాట డిఎస్సి ఆస్పిరెంట్స్కి. ప్రొఫైల్లో date of birth, name, father name, mail, mobile number తదితర ఆప్షన్లని వాటిని మనం ఎడిట్ చేసుకునే ఆప్షన్ అయితే మనకి ఇక్కడ ఉంది. సో మరో విషయం, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వెంటనే అప్లికేషన్ అయితే మీరు అప్లై చేయండి. కొంతమంది నాన్ లోకల్లో అప్లై చేయడానికి ఎక్కడ చేయాలి ఏంటి అనేది ఇంతవరకు వాళ్ళు డెసిషన్ తీసుకోలేదు. అయితే వెంటనే తీసుకొని అప్లికేషన్ని అప్లై చేయండి. ఎందుకంటే చివరిలో చాలా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి, సర్వర్ కూడా లోడ్ అవుతుంది కనుక అప్లై చేయడానికి అవకాశం ఉండదు. అప్పుడు ఏం జరుగుతుందంటే మనం పోస్ట్ పోన్ అవుతుందని చెప్పి లాస్ట్లో మళ్ళీ ఊహాగానాలు వచ్చే అవకాశం ఉంది. అటువంటప్పుడు అభ్యర్థులు అప్లికేషన్ పెట్టుకోవడానికి వీలు పడకపోతే చాలా సఫర్ అవుతారనమాట చివరి లాస్ట్ మినిట్లో. సో లాస్ట్ మినిట్ రష్ వరకు వెయిట్ చేయకండి. ఎందుకంటే గవర్నమెంట్ చాలా క్లారిటీగా ఎట్టి పరిస్థితుల్లో అప్లికేషన్ చివరి తేదీ మార్పు లేదు అని చెప్పి పక్కాగా చెప్తున్నారు. సో మీరు అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే వెంటనే మీరు ఏ జిల్లాకైతే అప్లై చేయాలో ఆ జిల్లాకు అప్లై చేయండి. Thank you, thank you so much.